ఏపీ క్యాబినెట్ కొద్దిసేపటి క్రితం ముగిసింది. ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలో ఈ భేటీ కొనసాగిన పరిస్థితి కూడా మనం చూడవచ్చు. ఇక అనేక 7 అంశాలకు సంబంధించిన కీలక నిర్ణయాలను ఈ భేటీలో తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏపీ క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది ఏపీ ప్రభుత్వం. అందుకు క్యాబినెట్ కూడా ఆమోదించిన పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకి శుభవార్త చెప్పింది ఒక రకంగా ఏపీ క్యాబినెట్. ఇక ఈ ఎన్నికల్లో ఇంతకుముందు ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్నవాళ్ళు పోటీకి అనర్హత అనే నిబంధన ఉండేది. తాజాగా ఆ అనర్హత నిబంధన తొలగించేందుకు క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు వచ్చే అసెంబ్లీ సమావేశంలో ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధనను తప్పిస్తూ బిల్లు పెట్టనుంది ఏపీ ప్రభుత్వం. కాగా మొన్న జరిగిన ఎన్నికల్లో ఈ నిబంధన తీసేస్తామని కూటమి హామీ ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూడవచ్చు, మనకు తెలిసిందే. ఇక అది అలా ఉంచితే ఇక మరో కీలక నిర్ణయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి 700 కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారని, సర్వే రాళ్లపై జగన్ బొమ్మ పేరు తొలగించాలని మంత్రులు ప్రతిపాదించారు. దీనికి క్యాబినెట్ ఆమోదం తెలిపిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఏదైతే బొమ్మలతో ఉన్న పాసు పుస్తకాలను వెనక్కి తీసుకొని వాటి స్థానంలో రాజముద్రతో కూడిన పాస్ పుస్తకాలను, పట్టా పుస్తకాలను పంపించేయాలని కూడా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. ఇక మత్స్యకారులకు నష్టం చేకూరేలా గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నంబర్ 217ను రద్దు చేయాలని కూడా క్యాబినెట్ నిర్ణయించిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ప్రస్తుత ఎక్సైజ్ పాలసీని కూడా తప్పించి కొత్త ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చేందుకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్టులపై నిషేధం పొడిగిస్తూ క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి నిర్ణయాలతో ఈ క్యాబినెట్ భేటీ ఈరోజు ముగిసింది. ఇందుకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇటు సమాచార శాఖ మంత్రి పార్థసారథి వివరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే రాబో అసెంబ్లీ ఎన్నికల్లో పలు కీలక బిల్లులను ఈరోజు తీసుకున్న నిర్ణయాలతో కూడిన కీలక బిల్లులను కూడా అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మొత్తానికైతే మంత్రివర్గ సమావేశంలో మరొక అడుగు ముందుకు వేసింది ఏపీ ప్రభుత్వం. పాలనలో ఇటు పరుగులు పెడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తున్న సందర్భాలు చోటు చేసుకున్నాయి.